Hi guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి బతుకమ్మ రోజు మార్నింగ్ టు ఈవినింగ్ ఏం చేసాము అనేది ఆల్రెడీ మీకు లాంగ్ వీడియోలో చూపించేశాను కదా. సో అందుకే ఇప్పుడు ఈవినింగ్ డాన్సెస్ ఎట్లా చేసాము ఏంటి అనేది ఈ వ్లాగ్ అనమాట. సో యాక్చువల్లీ ఏమైందంటే డీజే బాక్స్ ఎప్పుడో 7:30కి రావాల్సింది, వాళ్ళు ఎప్పుడో మాట్లాడారంట. బట్ 8:30 అవుతున్నా కూడా ఇంకా డీజే అయితే రావట్లేదు అని చెప్పేసి ఇంకా పెద్దవాళ్ళందరూ అప్పటికే వాళ్ళకి ఓపిక అయిపోయింది. అంటే మేమే పాటలు పాడుకుంటూ బతుకమ్మ ఆడామన్నమాట. ఇంకా పెద్దవాళ్ళు ఇంకా డీజే రాదు కానీ నిమజ్జనం చేసేద్దాము అని చెప్పేసి చెప్పినండే. ఇంకా అందుకని మేము వెళ్ళి నిమజ్జనం చేసేసి వచ్చాము. జస్ట్ అట్లా నిమజ్జనం చేసి బయటికి వచ్చి పసుపు బొట్టు తీసుకుంటున్నామో లేదో డీజే బాక్స్ వచ్చిందనమాట. ఇంకా ఫుల్ హ్యాపీ, ఇంకా ఫుల్గా డ్యాన్స్లు వేసేసాము. సో అన్నీ యాడ్ చేశాను, చూసేయండి. సో దీనికి మేబీ కాపీరైట్ కూడా వస్తుండొచ్చు, ఎందుకంటే సాంగ్స్ డైరెక్ట్గా పెట్టాను కాబట్టి చూసేయండి.
ఇక్కడ దుర్గామాతల కాడ ఇవన్నీ డీజే బొమ్మలు బాక్సులు ఊకకి దుర్గామాత కాడ ఇక్కడ పోయిరా.
పిన్ని మనం.
అరే పిల్ల పిత్ర జరూర్ రా. పక్కదారు రే. పక్క.
బతుకమ్మ వేసినాక డీజే వచ్చింది, ఎగురుతుండ్రు ఇక. బతుకమ్మ వేసినాక డీజే వచ్చింది.
యాక్చువల్లీ అందరు వెళ్ళిపోయారు. జస్ట్ ఇక్కడ డ్యాన్స్ వేస్తున్న వాళ్ళందరూ జస్ట్ మా ఫ్యామిలీ వాళ్ళే అనమాట. మా ఏడుగురు పిన్నిల్లో మమ్మీ, పెద్ద మమ్మీని తీసేస్తే మిగతా పిన్నిలు అందరూ ఉన్నారు. ఇంకా తర్వాత మా మేనత్తలు ఇద్దరు, మా మేనత్త పిల్లలు, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ రిలేటివ్స్ అక్క వాళ్ళు, అంతే. ఇంకా మొత్తం మా ఫ్యామిలీ ఉందన్నమాట అక్కడ. ఫుల్ ఎంజాయ్ చేసాము. అందరు వెళ్ళిపోయినా కూడా మేమైతే మాకు ఎప్పుడు వెళ్ళిపోవాలనిపిస్తే అప్పుడే వచ్చేసామన్నమాట.
బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, వారి గీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. లాంటి మోకు దెబ్బలో సర్వాయి పాపన్న, గాయి గొల్ల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న.
ఇది మా డ్యాన్స్. సో నా డ్యాన్స్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Bye.